ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ కోసం ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 27ను సమర్థిస్తున్నామని సొసైటీ ఫర్ పొలిటికల్ ఎంపవర్మెంట్ అధ్యక్షులు గోపాలం విద్యాసాగర్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పాలసీ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో టీఎస్ఐఐసి కార్యకలాపాలను విస్తృతం చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ పాలసీ ద్వారా కాలుష్యం తగ్గి రాష్ట్రం ఆర్థికంగా బలోపేతమవుతుందని అభిప్రాయపడ్డారు. ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం మాని ప్రజాహితమైన పాలసీలకు సహకరించాలని కోరారు.
ఈ Hyderabad లోపల ఇండస్ట్రీలు ఎప్పుడు బయటికి పంపించాలని ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతమందో చెప్పినా కూడా ఆ కార్యక్రమాలు నెరవేర్చలేదు. గత 10 సంవత్సరాల నుంచి మరీ ముఖ్యంగా ఎన్నోసార్లు చెప్పినా కూడా దాన్ని ఎడచెవిన పెట్టి చేయకుండా అట్లనే వదిలిపెట్టి Hyderabad లో ఉన్న కాలుష్యాన్ని అసలు బయటికి పంపించకుండా అట్లనే వాళ్ళు టైం పాస్ చేసినట్టుగా కనపడుతుంది. ఇప్పుడు మనకి ఈ 23లో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పట్టుబట్టి కాలుష్య నివారణ చేయాలి, పబ్లిక్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇది అవుటర్కు పంపిస్తే అక్కడ కూడా ఇప్పుడు మా వాళ్ళు చెప్పినట్టుగానే అక్కడ కూడా డెవలపింగ్ ఉంటుంది. ఇండస్ట్రీలు ఎక్కడ పోవు, బయటికి పంపిస్తే అక్కడ రూరల్లో కూడా డెవలప్ అయిద్ది, ఇక్కడున్న పబ్లిక్ అంతా కూడా ప్రశాంతంగా ఉంటారు, ఈ కాలుష్యం నివారణ జరుగుద్ది. దాని మీద ఒక యుద్ధ ప్రాతిపదికంగా ఈ చర్య తీసుకున్న రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ Hyderabad.
30 సంవత్సరాల నుండి మేము కాలుష్య బాధలో ఉన్న Hyderabad ప్రజల కోసం పోరాడుతూనే ఉన్నాము.
అప్పుడు ఈ పరిశ్రమలు ఇక్కడి నుంచి తరలించాలని గత ప్రభుత్వాలను కోరుకున్నప్పుడు కూడా కాలేదు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పరిశ్రమల తరలింపుకు కొత్త జీవో ఇచ్చి వాళ్ళని పంపిస్తున్నందుకు ముందుగా వరకు మా స్పీక్ తరపున అభినందనలు తెలుపుతున్నామని. తర్వాత మేము ఈ పరిశ్రమలు బయటికి వెళ్తాంలో Hyderabad ప్రజలకు సంతోషంగా ఉంటారు, కాలుష్యం పోతుంది. ఈ బయట రూరల్ ఏరియాలలో ఈ పరిశ్రమలు బయటకు వెళ్తే అక్కడ డెవలప్ అయ్యి రూరల్ ఏరియా డెవలప్ అయ్యి అక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయని, దీనివల్ల మొత్తం తెలంగాణ అభివృద్ధి వంతాన్ని ఇది చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం వల్ల Hyderabad ప్రజలకు డెవలప్మెంట్ కి మరి రూరల్ డెవలప్మెంట్ కూడా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ తెలియజేసుకుంటాం.
30.
ముఖ్యంగా ఈ యొక్క 22 ఇండస్ట్రియల్ పార్క్ లో ఉన్నటువంటి 9,292 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి వీటిని పరిశ్రమలను తరలించినట్లయితే, ఔటర్ రింగ్ రోడ్ వెలుపలకు తరలించినట్లయితే ఈ యొక్క తెలంగాణ ప్రాంతానికి ప్యూర్ ప్రాంతానికి చాలా లాభం చేకూరుతుంది. ముఖ్యంగా ఈ యొక్క 9292 ఎకరాల్లో నివాసయోగ్య ప్రాంతాలుగా, వ్యాపార ప్రాంతాలుగా, ఇన్స్టిట్యూషన్స్ కొరకు రిక్రియేషన్ సెంటర్స్ గా, తర్వాత అలైన్డ్ విత్ గ్రిడ్ పాలసీతో 5 అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ జీవో విడుదల చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కాలుష్య కోరల నుండి Hyderabad రక్షించాలంటే, Hyderabad విశ్వనగరంగా మార్చాలంటే ఈ యొక్క పాలసీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఔటర్ వైపు పరిశ్రమలు వెళ్ళినట్లయితే ఆ విధంగా కూడా కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పేసి మేము భావిస్తూ.